ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శుక్రవారం అన్ని గవర్నమెంట్ ఆఫీసులలో మరియు సచివాలయాలలో స్వచ్ఛత, పరిశుభ్రత నిర్వహించవలసిందిగా ఆదేశం ఇచ్చిన సందర్భంగా ఒంగోలు నగరం మున్సిపల్ నగరపాలక సంస్థ కార్యాలయం ఆవరణంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, నగర కమిషనర్ వెంకటేశ్వరరావు మరియు మున్సిపల్ సిబ్బంది అధికారులు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రతి ఆఫీస్లో కూడా క్లీన్గా ఉండే ప్రోగ్రామ్ని, అంటే నెలలో మూడవ శనివారం ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం అండి. ఎందుకంటే జనరల్గా మనం ప్రైవేట్ ఆఫీసులు చూస్తే చాలా నీట్గా ఉంటాయి, మెయింటెనెన్స్ కూడా బాగుంటుంది. కానీ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినట్లయితే ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. అలాగే ఎవరు కూడా అందరు వర్కర్స్ ఉన్నా కూడా సరిగ్గా పని చేయలేకపోవడము, ఆఫీస్ ఫైల్స్ అనేవి బాగా దుమ్ము పట్టి ఉండడము, అలాగే నా ఆఫీసు కూడా అసలు క్లీన్గా లేకపోవడం, మనం పరిశుభ్రంగా లేకపోవడం మనం చాలాసార్లు చూస్తున్నాం. అయితే మన ప్రభుత్వం వారు తీసుకున్న ఈ నిర్ణయం చాలా మంచిది. దానిలో భాగంగానే మరి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మా ఒంగోలు నగరపాలక సంస్థ ఆఫీస్ కూడా క్లీన్గా చుట్టుపక్కల ఉండే ప్రాంతం మనకు ఈ సరౌండింగ్స్ అన్నీ కూడా క్లీన్గా పెట్టడము, అలాగే ఎక్కడ చెత్త అంతా పూర్తిగా తీసివేయడము, అలాగే ఆఫీస్ రూమ్స్ కూడా, ఎందుకంటే మాది చాలా పాత బిల్డింగు, ఆ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా ఎక్కువగా చెత్త పెరిగిపోతుంది కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం. మా కమిషనర్ గారు అందరినీ కూడా గ్యాదర్ చేసి, అంటే అధికారులతో పాటు మరి పారిశుద్ధ కార్మికులను కూడా తీసుకొని అన్ని సెక్షన్స్లో ఉండే ఆఫీసులను కూడా శుభ్రం చేయడము, అంతేకాకుండా మరి పరిసరాలను కూడా శుభ్రం చేయించడము, మరి దగ్గరుండి చేయించడం అనేది చాలా మంచి విషయం అండి. ఇలాగ కనుక చేసినట్టయితే ఏదో ఒక రోజు మన గవర్నమెంట్ ఆఫీసులు కూడా కార్పొరేట్ స్థాయికి ఆఫీసులుగా కూడా తయారవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే అందరూ ఎవరి బాధ్యతను వాళ్ళు చేసుకోవాలనే ఒక మంచి కార్యక్రమానికి మరి శ్రీకారం చుట్టినందుకు మరి ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.